హలో అండి, అందరికీ నమస్కారం. అగ్రపూజ్యుడు, విఘ్నాల అధిపతి వినాయకుడు, విఘ్నేశ్వరుడు, లక్ష్మీ గణపతి, చదువుల గణపతి అని ఇలా ఎన్నో పేర్లతో పిలువబడే ఈ వినాయకుడి ప్రతి నెల పూర్ణిమ తర్వాత వచ్చే నాలుగవ రోజున సంకటహర చతుర్థి అని పిలువబడే ఈ రోజున ప్రతి ఒక్కరూ తన కార్యాలలో సంకటాలు తొలగడానికి ఈ పూజను ఆచరిస్తూ ఉంటారు. ఈ రోజున ఒక వ్రతములాగా ఆచరించేవారు కూడా ఉన్నారు. ఈ పూజను మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి ఇలా వారి వారి ఓపికను అనుకూలతలను బట్టి ఆచరిస్తూ ఉంటారు. అయితే నేను ఇక్కడ నాకు కుదిరినప్పుడల్లా ఇలా చేసుకుంటూ ఉంటాను. ఈ video two months back Sankatahara Chaturthi రోజున చేశానండి. మా బాబుకి ఆ రోజు సెలవు ఉన్నది. సో ఈ వీడియోలో mostly all the clips taken by my son only. కొన్ని ల్యాండ్స్కేప్ అండ్ పోర్ట్రేట్లో ఎలా పడితే అలా తీసేశాడు తనకు వచ్చినలాగా. ఇంకా నేను ఆ రోజున ఎర్లీ మార్నింగే లేచేసి హౌస్ అన్నీ క్లీన్ చేసుకుంటానండి. చేసుకున్న తర్వాత నిత్య పూజ అయితే చేసేసుకుంటాను తలస్నానం చేసి. బాబుకి సెలవు ఇచ్చారు కాబట్టి కొంచెం ఓపికగా చేసుకున్నాను. ఇక మార్నింగ్ పూజ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి మా వారిని డ్రాప్ చేసి వచ్చేసాను. తర్వాత మీరు వీడియోలో చూసిన విధంగా లంచ్కి అయితే స్టార్ట్ చేశానండి. రైస్, రసము, ఇంకా చిక్కుడుకాయ కర్రీ అండ్ చట్నీకి అన్నీ వేయించి నేను జార్లో వేసేసి వెళ్ళాను. అంతకు ముందే బియ్యము నానబెట్టేసుకున్నాను అన్నమాట. విఘ్నేశ్వరునికి మోదకాలంటే చాలా ప్రీతికరం కదా. సో నేను మోదకాల కోసం అర్లీ మార్నింగే లేచి నేను రైస్ అయితే నానబెట్టేశాను. ఇక మా వారిని డ్రాప్ చేసి వచ్చాక ఈ రైస్ని ఆరబెట్టాను. నేను వంటంతా చేసే లోపల ఈ రైస్ ఆరిపోతుంది. తర్వాత మిల్క్ మిల్కి తీసుకెళ్ళి పౌడర్ని చేసుకొచ్చేసుకున్నాను. అలా రైస్ని పౌడర్ చేసుకొచ్చాక ఇంకా అన్ని ఇంగ్రీడియంట్స్ని రెడీ చేసుకున్నానండి. ఫస్ట్ ఈ వీడియోలో మీరు చూస్తున్న విధంగా నేను పల్లీలు ఇక తెల్ల నువ్వులు యూస్ చేస్తానండి. పల్లీలు ముప్పావు కప్పు, అదే కప్పుతో ముప్పావు కప్పు తెల్ల నువ్వులు, ఇక ఒక కప్పు బెల్లము తీసుకున్నాను. ఇక సువాసన మరియు టేస్ట్ కోసం మనం నాలుగు ఇలాచీ కూడా వేస్తాం కదా. ముందుగా పల్లీలను వేయించి పక్కన ఆరబెట్టానండి. వేడి చల్లారిన తర్వాత దాన్ని పౌడర్ చేసుకోవాలి కదా. అలాగే నువ్వులు మీరు ఇక్కడ చూస్తారు, బాగా వేయించుకోవాలి. వేయించేటప్పుడు నువ్వులు పటపట అని సౌండ్ వస్తుందన్నమాట. అప్పటి వరకు ఎగురుతాయి కూడా. అప్పటి వరకు మనం నువ్వులను బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత బెల్లము, నువ్వులు, ఈ పల్లీలు సపరేట్ సపరేట్గా పౌడర్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ కానప్పుడు నేను మళ్ళీ ఇలా మిక్సీ జార్లో వేసి ఆ మూడింటిని బాగా కలిసేలాగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు మోదకాలకి లోపల మనం పూర్ణమైతే రెడీ చేసుకున్నాము. ఇక బియ్యం అన్నమాట. ఈ బియ్యం పౌడర్ని నాలుగు గ్లాసులు తీసుకున్నాను ఇక్కడ నేను. ఈ పిండిని రెడీ చేసుకునే ముందుగా మనం కొద్దిగా సాల్ట్ వేసి వాటర్ని వేడి చేసుకోవాలి. ఇవన్నీ మనం రెడీ చేసుకునే లోపల వాటర్ కాగిపోతాయని ముందుగా పెట్టేశానండి. ఇక మిల్లు నుంచి తీసుకొచ్చిన బియ్యం పిండిలో నాకు కొంచెం డస్ట్ ఉండే అని అనిపించే, సో దాన్ని నేను జల్లెడ పట్టేసుకుంటున్నాను. ఫోర్ గ్లాసెస్ రైస్ ఫ్లోర్ అయితే తీసుకున్నాను ఇక్కడ. అలా జల్లెడ పట్టుకున్న ఈ రైస్ ఫ్లోర్ని ఈ పెనంలో కడాయిలో వేసుకొని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు తెలుస్తుంది బాగా ఉబ్బుతుంది అన్నమాట మనకు రైస్. అప్పటి వరకు కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. అలా వేయించుకున్న ఈ రైస్ ఫ్లోర్ని ఈ హాట్ వాటర్ వేసి కొద్ది కొద్దిగా వేసుకొని మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలుపుకోవాలి ముద్దగా. ఇలా ఎన్నో పనులు ఇంట్లో చేస్తూ ఉంటానండి. అన్నీ షూట్ చేయాలి అంటే నాకు అసలు కుదరటం లేదు, నాకు హెల్ప్ లేదు కదా. అన్నిసార్లు నేను చేసిన ఈ మోదకాల కంటే ఈసారి చేసిన మోదకాలు చాలా మెత్తగా చాలా బాగా వచ్చాయి. ఎందుకంటే మధ్యలో మీరు ఈ వీడియోలో చూస్తారు, మా ఓనర్ ఆంటీ కూడా వచ్చి మాకు హెల్ప్ చేశారు. కొద్దిగా వాటర్ అయితే ఎక్కువైంది. మీరు ఇలా కాదు, చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటారో అలా కలుపుకోండి. నేను ఇలా కష్టపడుతూ ఉండగా ఆంటీ వచ్చారు, పలకరించారనమాట. ఆ రోజు మౌనంగా కూడా ఉన్నాను నేను. వాటర్ కాస్త ఎక్కువ వేసేసావు అనేసి తర్వాత కొంచెం నెయ్యి వేసి బాగా దాన్ని స్మూత్గా కలిపారు. అప్పుడే నేర్చుకున్నాను అనమాట, హో నెయ్యి వేసి కలపాలి అనేసి. నేను ఇలా ఇడ్లీ కుక్కర్లోనే ఈ మోదకాలని ప్రతిసారి పెట్టుకుంటానండి. మా అమ్మ వాళ్ళు కూడా ఇలాగే చేసేవాళ్ళు, సో నేను కూడా ఇలాగే చేసుకుంటూ ఉంటాను. నెయ్యి వేయకుండా కలిపిన కలిపితే కూడా వస్తాయి, కాకపోతే కొంచెం గట్టిగా ఉంటాయండి చల్లారిపోయిన తర్వాత. ఇక్కడ ఆంటీ నాకు నేర్పించారని చెప్పాను కదా, ఇంకా నెక్స్ట్ క్లిప్లో జాయిన్ అవుతారు. ఆంటీ వచ్చి బాగా ఆయిల్ అంటే నెయ్యి వేసి బాగా కలిపాక స్మూత్గా వస్తుందన్నమాట. అలా చపాతి పిండిలా స్మూత్గా మెత్తగా కలుపుకున్న ఆ రైస్ ఫ్లోర్ని ఇలా రౌండ్ రౌండ్గా బిల్లలు బిల్లలుగా చేతిలో మనం తట్టుకోవాలి. చేతికి నెయ్యిని రాసుకుంటూ పక్కన వాటర్ పెట్టుకొని కొద్ది కొద్దిగా మనము ఆ స్టిక్ కాకుండా అద్దుకుంటూ అలా బిల్లలాగా చేసుకొని వెడల్పుగా విరగకుండా చేసుకోవాలి. విరగదండి యాక్చువల్గా మనం నెయ్యి వేసి బాగా కలుపుకున్నాము అంటే అస్సలు విరగదు, ఇలాగే ఉంటుంది, చాలా నీట్గా వస్తాయి. అండ్ చివరిలో కొంచెం వాటర్ కానీ నెయ్యి కానీ అద్దుకొని ఇలా ప్రెస్ చేసేయడం అంతే అండి, మోదకాలు రెడీ అయిపోతాయి. చాలామందికి ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఇంకా చాలామందికి మోదకాలు చేయడం అంటే చాలా కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఈవెన్ నేను కూడా అండి. అందుకే నేను ఒక వీడియోగా ఇది తీసి పెట్టుకున్నాము అంటే మోస్ట్ ఆఫ్ the videos నేను నా కోసము చేసుకుంటూ ఉంటాను, అలాగే నాలాగా తెలియని వాళ్ళకు కూడా ఉపయోగపడతాయి కదా అని చేస్తూ ఉంటాను. అండ్ నేను జాబ్ మానేసిన తర్వాత నుంచి ఇలాంటివి అమ్మమ్మ, నానమ్మ, అమ్మ వాళ్ళు చేసుకునే వంటకాలు, పద్ధతులు అన్నీ నేను నేర్చుకుంటూ, నాకు నేను నేర్చుకుంటూ ఇంట్రెస్ట్గా, నాకు ఇంట్రెస్ట్ అండి అవన్నీ. సో నా నాకు నేను నేర్చుకుంటూ నాకు కూడా నెక్స్ట్ ఉపయోగపడతాయి, అలాగే నాతో పాటు తెలియని వాళ్ళకి మీకందరికీ కూడా ఉపయోగపడతాయని ఇలా చేసి అప్లోడ్ చేస్తూ ఉన్నాను. మీకు తెలియదండి నేను ఒక గజనీని. అంటే ఒక వంటకం నేను ఇప్పుడు నేర్చుకొని ఇప్పుడు చేశాను అనుకోండి, నెక్స్ట్ కొన్ని రోజులు గ్యాప్ వచ్చిందంటే నేను ఆ వంటకం మర్చిపోతూ ఉంటాను. సో నాకు ఈ వీడియోస్ అనేటివి చాలా యూజ్ అవుతాయి. అంటే ఆంటీ వాళ్ళు పెద్దవాళ్ళు మనకు చెప్పి నేర్పిస్తూ ఉంటారు కదా, అవి అదే పద్ధతిగా మనం చేసుకున్నాము అని అంటే మనకి ఇంకా వచ్చేస్తుంది. మనం మన నెక్స్ట్ జనరేషన్కి ఇలాంటి పద్ధతులు మనము అందించవచ్చు కదా. పూజలకు ఈ వంటలకు మోస్ట్లీ లేడీస్కి ఉండవలసింది ఓపిక అండి. ఎంత ఓపికగా చేస్తామో అంత బాగా కుదురుతాయి అన్నీను. నాకైతే టూ టు త్రీ ఇయర్స్ పడుతుందండి ఈ ప్రాసెస్ అంతా. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కలుపుకోవాలి, చేసుకోవాలి, ఒత్తుకోవాలి కదా. ఇంకొకరు ఉంటే కానీ వన్ అవర్లో అయిపోతాయి. ఇక్కడ మీరు చూస్తున్నారుగా ఆంటీ ఎలా కలిపారు, ఎలా పూర్ణాన్ని పెడుతున్నారు అండ్ దాని చుట్టూ కొంచెం డిజైన్గా చేయడం కూడా నేర్చుకున్నాను. అది దగ్గరగా కూడా తీసుకున్నాను అనమాట క్లిప్. నెక్స్ట్ టైం మనం ఎవరి సహాయం లేకుండా మనమే చేసుకోవచ్చు కదా అని. మీరు కూడా ఈ ప్రాసెస్ చూసి ఇలాగే చెయ్యండి. ఎంత సాఫ్ట్ వస్తాయి, ఎంత టేస్టీగా ఉంటాయి అంటే అస్సలు మీరు వదిలిపెట్టరు. నా చిన్నప్పుడు నేను అసలు ఈ మోదకాలు అంటేనే ఇష్టపడేదాన్ని కాదు. వీటిని కుడుములు అని కూడా అంటారు. మా అమ్మ వాళ్ళు చేసేటప్పుడు ఏదో ఒకటి రేర్గా ఇంకా ప్రసాదం అన్నట్టు తీసుకునేదాన్ని. ఇప్పుడు వాటిని ఎంత ఇష్టంగా తింటానంటే అంత ఇష్టంగా తింటాను. అంటే మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఇలాంటి కొన్ని పెద్ద పెద్ద వంటకాలు నాకు రావండి. నేను సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోయే వంటకాలనే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. ఇంతకుముందు షార్ట్స్లో కూడా నేను చెప్పాను చూడండి. అండ్ ఇప్పుడు జాబ్ మానేసిన తర్వాత నేను ఇలాంటి పెద్ద వంటకాలు కూడా నేను నేర్చుకోవాలి, నా అంతకు నేను చేసుకోవాలి స్వయంగా అన్న తాపత్రయం అన్న నాకు విధంగా చెప్పాలి అంటే ఇంట్రెస్ట్ అనమాట. నాకు ఇంట్రెస్ట్ ఉంది నేర్చుకోవాలి అని. సో నేను నేర్చుకుంటూ ఉన్నాను. ఇక వినాయకుని పూజలో ఇదే అనమాట లాంగ్ అండ్ బిగ్ ప్రాసెస్ ఈ మోదకాలను చేసుకోవడం. ఇంతే అండి. ఇలా చేసేసుకొని మోదకాలన్నీ రెడీ చేసి మనం ప్లేట్లో పెట్టేసుకుంటాం కదా. వీటిని నేను ఇంతకుముందు చూపించాను చూడండి. ఈ ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో ఒక మంచి వాష్ చేసిన క్లాత్ని, కాటన్ క్లాత్ ఉండాలి. కాటన్ క్లాత్ని వెట్ వాటర్లో, సాల్ట్ వాటర్లో కూడా అద్దుకోవచ్చు. లేదా ఇలా క్లాత్ని వెట్ క్లాత్ని పరిచేసి ఫైనలీ క్లోజ్ చేసిన తర్వాత కూడా సాల్ట్ వాటర్ని చల్లుకోవచ్చు, మన ఇష్టం. కొంతమంది వీటిని సపరేట్ సపరేట్గా ఒక్కొక్క మోదకము ఒక్కొక్క అరిటాకులో తెచ్చుకొని దాన్ని నీట్గా ఫోల్డ్ చేసి అలా పెడతారు. అలా పెట్టడం వలన ఏంటంటే మనకు ఒకదానికొకటి స్టిక్ కాకుండా విడిపోకుండా నీట్గా వస్తాయి. నేను మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవాళ్ళు కాబట్టి నేను ఇలాగే చేశాను. నాకైతే ఫైనల్లీ తీసేటప్పుడు ఆ క్లిప్ నేను తీయలేదండి, టైం అయిపోయింది పూజకి అని టెంపుల్కి వెళ్ళిపోయాను. కాకపోతే ఇక్కడ మీకు ఫైనల్గా దేవుని దగ్గర పెట్టినట్టువైతే చూపిస్తాను. నాకైతే స్టిక్ అయిపోయాయి, అంత హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా రాలేదు. అదే అండి ఒక్క మిస్టేక్ ఏంటంటే నేను క్లాత్ని వేశాను కదా, ఎక్కువ వచ్చాయి ఈసారి. వాటిని ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేయడం వలన తీసేటప్పుడు నాకు కొంచెం విరుగుతూ ఒకదానికొకటి స్టిక్ అయిపోతూ అలా వచ్చాయి. చాలా టైం పట్టింది, స్లోగా వాటిని అన్నిటిని ఓపెన్ చేసుకున్నాను. ఇక మా బాబుని ముందే టెంపుల్కి పంపించేసాను అనమాట. పాలు, పెరుగు, ఇంకా కొన్ని పూజ సా వస్తువులన్నీ నేను రెడీగా తెచ్చిపెట్టుకున్నాను ముందుగానే. కొబ్బరికాయలు, అరటిపళ్ళు, కడ్డీలు, కర్పూరం ఇలాంటివన్నీ అన్నమాట మనకు పూజా స్టోర్లో దొరుకుతాయి. వాటన్నింటినీ మనం తెచ్చుకొని ముందే పెట్టేసుకోవాలి. అండ్ నేను ఇక్కడ పూలు కూడా కొన్ని కల్లుకున్నాను. అలా మార్నింగ్ స్టార్ట్ చేసిన ఈ ప్రాసెస్ నాకు ఈవినింగ్ త్రీ టు ఫోర్ దేవుని స్మరణలో ఉన్నానో, పూజలో ఉన్నానో, పద్ధతిలో ఉన్నానో, పనిలో ఉన్నానో, అసలు దేవుని కోసమే స్పెండ్ చేసినట్టు అనిపించింది నాకు ఆ రోజు. ఇవన్నీ చేయడం అయిపోయాక ఈవినింగ్ మరొకసారి నేను స్నానం ఆచరించి తర్వాత నేను టెంపుల్కి వెళ్తానండి. ఇంట్లో దీపారాధన చేసుకొని మీకు చూపిస్తాను. ఎండ్ ఆఫ్ the వీడియోలో మీకు అన్నీ ఉంటాయి. సో అలా పూజ చేసుకొని పూలు అల్లుకొని నేను కొబ్బరికాయ పూజ వస్తువులన్నీ తీసుకొని టెంపుల్కి వెళ్ళాను. ముందే ఫోర్కే నాకు ఇక్కడ పూజ స్టార్ట్ చేసేస్తారు కాబట్టి బాబునైతే పాలు, పూజ వస్తువులు అన్నీ ఇచ్చి బాబును ముందే పంపించేశాను సంకల్పం చెప్పుకోవడానికి. మార్నింగ్ ముగ్గు పెట్టాను, కానీ తర్వాత ఈవినింగ్ ఈ సంకటహర చతుర్థి అనేది ఈవినింగ్ కూడా ఈవినింగ్ ఆచరించే పూజ అనమాట. సో మరొకసారి నేను ఇక్కడ మాప్ పెట్టుకుంటున్నాను అనమాట, బయట ముగ్గేసుకుంటున్నాను. నాకెందుకో బయట అలా ఫ్రెష్గా తేమ ఉన్నప్పుడు నేను పూజ చేసుకోవాలంటే నాకెందుకో అట్లా అనిపిస్తుంది. సో అందుకని మళ్ళీ ఈవినింగ్ ఒకసారి మాప్ పెట్టి అన్నీ క్లీన్ చేసుకొని తర్వాత నేను స్నానం ఆచరించి పూజ చేసుకొని తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ సంకటహార చతుర్థి రోజున కొబ్బరికాయలు ఈ కొబ్బరి నూనె వేసి దీపారాధన చేస్తూ ఉంటారు. సో నేను కూడా అందరినీ చూసి నేర్చుకున్నాను. కొబ్బరికాయలు కొబ్బరి నూనె వేసి దీపారాధన చేశాను ఇక్కడ. నేను నేను ఈసారి అభిషేకానికి అందలేదు, అదే పనులన్నీ ఉన్నాయి కదండి, అన్నీ చేసుకొని వెళ్ళాను. బాబు ఫస్ట్ నుంచి ఎండ్ వరకు అభిషేకంలో అయితే ఉన్నారు. అభిషేకం అంతా అయ్యాక టెంపుల్ చుట్టూ ఒక లెవెన్ కానీ ట్వంటీ వన్ కానీ త్రీ కానీ ఫైవ్ కానీ రౌండ్స్ నామం చెప్పుకుంటూ తిరుగుతారు, అందరూ ప్రదక్షిణలు చేస్తారు. మేము ఇక్కడ బయట కర్పూరం అన్నమాట, లోపల వెలిగించకూడదు, బయట కర్పూరం వెలిగించేసి ప్రదక్షిణలు చేసుకొని కాసేపు అక్కడ కూర్చున్నాము అలంకరణ అయ్యేంత వరకు. తర్వాత అర్చన అన్నీ చేస్తారనమాట. మాకు ఇక్కడున్న పూజారి చాలా ఓపికగా చేస్తారండి. టూ టు త్రీ ఇయర్స్ పడుతుంది పూజ అంతా అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి తర్వాత మాకు ప్రసాదాలు పంచుతారు.
ఓం దేవతాం దేవతాభ్యో నమః.
ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరు ఆల్మోస్ట్ ఆల్ ప్రసాదాలు తీసుకొస్తారండి.
ఓం యజ్ఞేరహం యజ్ఞమయం సహ దేవాహం స్థాన నిర్వహాగమం ఆసన్నిహ దేహనాగం.
మోదకాలే కాదు, పెరుగన్నమని, పులిహోర, ద ఇలా చాలా రకాలు తీసుకొస్తారు. ఇదిగోండి ఇన్ని రకాల ప్రసాదాలు మేము ఎంజాయ్ చేసాం చేస్తాం ఆ రోజు. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదిగోండి మన మోదకాలు ఇలా వచ్చాయి. అండ్ దేవునికైతే మన చిన్ని బుల్లి వినాయకునికి నాకు హ్యాపీ అనిపించింది. నాకు ఇంత బాగా అలంకరణ చేసుకొని పూలు పెట్టాను అంటే నాకు మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you for watching అండి. Please like, share and subscribe.